Super star Mahesh Babu latest movie Guntur Kaaram ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్తో కొనసాగుతున్న విషయం తెలిసిందే. త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన ఈ మూవీలో శ్రీలీల, మీనాక్షి చౌదరిలు హీరోయిన్స్గా నటించగా హారిక హాసిని క్రియేషన్స్ గ్రాండ్ లెవెల్లో నిర్మించింది. ఇక దీని అనంతరం అతి త్వరలో S.S Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న grand pan world globe trotting action adventure SSMB29లో నటించనున్నారు మహేష్. కీరవాణి సంగీతం అందించనున్న ఈ మూవీని శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కేఎల్ నారాయణ అత్యంత భారీగా నిర్మించనున్నారు. విషయం ఏమిటంటే తాజాగా ఒక ఇంటర్వ్యూలో భాగంగా కథకుడు విజయేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ ఇటీవల SSMB29 movie యొక్క స్క్రిప్ట్ మొత్తం పూర్తయిందని, రాబోయే రోజుల్లో పూర్తి వివరాలు వెల్లడవుతాయని అన్నారు. మరోవైపు ఈ ఏడాదిలోనే ఈ భారీ మూవీ పట్టాలెక్కే ఛాన్స్ ఉందని అంటున్నారు ఇండస్ట్రీ వర్గాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.